హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఇది సోమవారం రోజు మార్నింగ్ అనమాట. పొద్దున్నే టిఫిన్కి అయితే మామిడికాయ పులిహోర చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ అయితే పోస్ట్ చేశాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అందరూ చేసేలాగే కాకపోతే కొంచెం అంటే కొంతమంది ఎలా అంటే మామిడికాయ తురుముని పచ్చిదే రైస్లో కలిపేస్తారనమాట. ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని పిండి కలిపినట్టుగానే అలాగే పచ్చి మామిడికాయ తురుముని అనేది రైస్కి పట్టిస్తారు. నేను అలా కాకుండా తాలింపులో అది కూడా వేపిస్తానన్నమాట. అంటే పచ్చిమిరపకాయలు తాలింపులు వేసిన పల్లీలు తాలింపు గింజలు అవన్నీ వేగిన తర్వాత తురుము కూడా వేసేసి మంచిగా వేపేస్తాను. వేపిన తర్వాత ఉప్పు పసుపు కలిపిన రైస్ ఉంటుంది కదా, రైస్ ఇందులో వేసేస్తాను అనమాట. అప్పుడు రైస్ అంతటికి మంచిగా పట్టేసి టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. చాలా చాలా బాగా కుదిరింది, మా వారికి కూడా బాగా నచ్చింది. పల్లీలతో పాటు జీడిపప్పులు కూడా వేసాను అనమాట. ఇంకా పులిహోర ఒకటి చేశాను. తర్వాత సాయంత్రం మధ్యాహ్నంకి పెద్దక్క వాళ్ళు అంటే మా పెద్ద తోటి కోడలు వాళ్ళు ఇల్లు మారారు. అక్కడ భోజనాలు అయితే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ పొద్దున్నుంచి సాయంత్రం డీమార్ట్కి వెళ్ళి ఇంటికి వచ్చేంత వరకు ఇంకా అక్కడే టైం స్పెండ్ చేశాను. ఇంకా అక్కడికి సంబంధించిన వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇది వచ్చేసరికి ఇవాళ మార్నింగ్ అనమాట. లక్కీ పాపకి గేదె పాలు మేము ఎర్రబాలెంలో తీసుకొస్తున్నామండి. ఇంకా పాలు ఉంటే కొంచెం వేడి చేసి తనకైతే ఇచ్చేసాను. తర్వాత టిఫిన్ బయట నుంచే తెచ్చుకున్నాము ఈరోజు. టిఫిన్ చేసిన తర్వాత ఇదిగోండి ఫ్రెష్ అయ్యి చిన్న షార్ట్ అయితే తీసాను. తర్వాత ఇంకా చికెన్ తీసుకొని వచ్చారు. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళకి భోజనాలు అనమాట. సో అందుకనే ఇంకా నేను చికెన్ కర్రీ వైట్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీ కన్నా ఫ్రై అయితే బాగుంటుందని చెప్పేసి ఫ్రై చాలా చాలా బాగా కుదిరింది. కానీ రెసిపీ డీటెయిల్గా ఏం తీయలేదు, ఇది షార్ట్ కూడా ఏం చేయలేదన్నమాట. కానీ చేస్తే బాగుండు, ఎంత బాగా వచ్చింది రెసిపీ అనిపించింది. బట్ నెక్స్ట్ టైం అయితే డెఫినెట్లీ షేర్ చేస్తాను. ఎప్పట్లాగే నాకెందుకో అండి చికెన్ ఇలా బాయిల్ చేశాక వండితేనే నాకు అది టేస్ట్ అనిపించింది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఫస్ట్ ఆ చికెన్లో ఉన్న నీసు నీరంతా పోయినట్టుగా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అలా ఆవగిల్లు పట్టించేసాను, అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. షార్ట్కి ఒకటి బ్రాండ్ ప్రమోషన్ ఉంటే దానికి వాయిస్ ఓవర్ చెప్పాల్సి ఉంటే అది కూడా వాయిస్ ఓవర్ చెప్పేశాను అనమాట. ఇది పూనం శారీ అండి, సూరత్ది. చాలా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. ఇంకా బ్లౌజు అండ్ కొంగులు కూడా కుట్టించలేదు, చాలా బాగుంది. నా దగ్గర ఎంబ్రాయిడరీ చేసిన బ్లౌజ్ ఒకటి ఉంటే అదైతే పేరప్ చేశాను. ఇది ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కట్టుకున్నాను. అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి టూ టైమ్స్ అనమాట కట్టుకోవడం. చాలా చాలా సాఫ్ట్గా ఫుల్ లైట్ వెయిట్గా మంచి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇవే శారీస్ మన దగ్గర చాలా వచ్చాయి స్టాక్స్. సిక్స్ ఫార్టీ నైన్కి సేల్ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలంటే మన బిజినెస్ పేజ్ని అయితే ఫాలో అయిపోండి, మీకు ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ వస్తాయన్నమాట. అండ్ ఈరోజు కొంచెం జడ కూడా చూసారా, ఇట్లా రోల్ చేసి వేయకుండా అల్లుకున్నాను అనమాట. ఫ్రంట్ది మొత్తము చాలా బాగా వచ్చింది, మంచిగా అనిపించింది అనమాట. ఈ జడలన్నీ నేనే వేసుకుంటాను నా సొంతంగా, కొంచెం టైం టేక్ అనమాట. ఎందుకంటే చేతులు కూడా నొప్పులు వస్తూ ఉంటాయి ఎప్పుడు అంత చేయడం వేయడం అట్లాంటిది ఏం లేదు. ఈ మధ్య బాగా ట్రై చేస్తున్నాను, రోజు అలాగే వేస్తున్నాను కదా. సో ఈసారి అల్లి వేద్దామని చెప్పేసి ఇలా అల్లుకున్నాను. ఎలా ఉంది, ఇది కూడా నా ఫేస్కి సూట్ అయిందా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా Nagi కూడా వీడియోలో కనపడట్లేదు అని అడిగారు కదా, ఇంక ఇప్పటి నుంచి అయితే వీడియోస్లో కనిపిస్తారని చెప్పి చెప్పాను కదా. ఇదిగోండి మా వారైతే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. రైస్ ఒక పక్క అండ్ చికెన్ ఒక పక్క పెట్టాను. ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఆయనే తరిగిస్తారనమాట. అలా కొత్తిమీర, ఉల్లిపాయ, ఎండు కొబ్బరి అవి అయితే కట్ చేసి ఇచ్చారనమాట. నేను ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు వస్తారు అని చెప్పాను కదా, ఇంకా బయట అదంతా కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ ఉంటే అది చేసుకుంటూ ఉన్నాను. ఎవరు ఏంటి అనేది అదంతా ఏమీ వీడియో అయితే తీయలేదు, జస్ట్ మా ఫ్రెండ్స్ వాళ్ళు వస్తున్నారు అందుకనే చికెన్ అది ప్రిపేర్ చేస్తున్నాము. ఆల్రెడీ సాటర్డే చేసాము, సండే ఏం తినలేదు. మళ్ళీ మండే రోజుకి, మండే కూడా కాదు ఇవాళ ట్యూస్డే ఈ రోజున వచ్చారనమాట. మండే కూడా ఏం లేదు. మండే రోజు మేము అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా అక్కడే మాకు పలావు చికెన్ అదే సరిపోయింది. అక్క వాళ్ళు కూడా ఒక ఇంట్లోకి అద్దెకి వెళ్ళారంటే కొన్ని ఇయర్స్ వరకు కదలరనమాట. నిజంగా మేము కూడా మేము మా పక్కింట్లో ఉన్నాం కదా అద్దెకి, సెవెన్ ఇయర్స్ అండి మా పెళ్ళైన సంవత్సరం నుంచి వెళ్ళి ఒక్క సంవత్సరమే అక్కడ లేనిది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా సొంత ఇంట్లోకి షిఫ్ట్ అయ్యేంత వరకు ఒకే ఇంట్లో ఉన్నాము. భలే ఉంటుంది కదా. అలాగే అక్క వాళ్ళు కూడా అంతే, వెళ్ళారంటే సంవత్సరాల తరబడి ఉంటారు. అలా ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు ఉన్న చోటు నుంచి వెళ్ళి ఖాళీ చేసి, ఇంకా అది కొండపైన అనమాట, అక్కడి నుంచి ఖాళీ చేసి కిందికైతే వచ్చేసారనమాట. నిన్నంతా అక్కడే సరిపోయింది. మా నలుగురం తోటి కోడళ్ళం ఒకే చోట వండుకోవడం, తినడము, అందరం కలిసి సరదాగా బయటికి వెళ్ళినట్టుగా ఉంటుంది. అలాగే కొత్త ఇంట్లో కావాల్సిన డోర్ మ్యాట్స్, కర్టెన్స్ అవి తీసుకున్నట్టుగా ఉంటుందని డీమార్ట్కి అయితే వెళ్ళాను. ఇంకా క్లిప్స్ అన్నీ అవి ఏమీ తీయలేదనమాట. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి కూడా టెన్ అలా అయింది. ఇంకా వచ్చి వండుకొని తిని సాయంత్రం పూట ఇంక ఇంటికి వచ్చేసే వండాను నేను. ఇంకా అక్కడ ఏం తినలేదు, చికెన్ అది వద్దని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసి వండాను అనమాట. చాలామంది చెప్తున్నా అలాగే అడుగుతున్నారండి, నేను ప్రెగ్నెంట్ కాదండి, నాకు కొంచెం పీసీఓడి వల్లే ఆ పొట్టు వచ్చేసింది, నేను ప్రెగ్నెంట్ కాదు. ఈ శారీలో కూడా కొంచెం ప్రెగ్నెంట్లా కనపడుతుంది పొట్ట, ఖచ్చితంగా అడుగుతారు, అందుకే ముందుగానే చెప్తున్నాను అనమాట. జడ అయితే భలే నీట్గా అల్లుకున్నానండి, భలే అనిపించింది నాకైతే, బాగా నచ్చింది. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే వచ్చారు, తనతో మాట్లాడుతూ ఇంకా వీడియో అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మా వారు నాకు మసాలాలు అవి పట్టి ఇస్తూ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుకుంటూ వంట అయితే కంప్లీట్ చేసుకున్నాను. మంచిగా ఉంటుంది, ఎవరన్నా మనతో మాట్లాడే వాళ్ళు ఉంటే ఎంత పనైనా చేస్తున్నా కూడా చేసినట్టే అనిపించదు. అట్లానే ఇంకా అందరినీ తీసుకొచ్చుకొని కూర్చొని పెట్టుకొని పనులు అయితే చేసుకోలేములే, కానీ అప్పుడప్పుడు అట్లా ఎవరైనా వచ్చినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడుతూ సరదాగా అంట్లు తోముకోవడము, ఇంట్లో పనులు చేసుకోవడం అట్లన్నీ చేస్తూ ఉంటాను అనమాట. ఆఖరికి మా హుసేన్ బాక్ వచ్చినా కూడా ఆమెను కూర్చోబెట్టి మంచిగా ఆవిడతో కబుర్లు ఆడుతూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. సో అదే గుర్తొచ్చి చెప్తున్నాను అనమాట. ఈ మసాలా వచ్చేసి ఫ్రైలోకి నేను నాలుగు క్యాషూ నట్స్, ఎండు కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగా, ఇలాచి, ఇంకేం వేసాను, గసగసాలు ఇవి వేసేసి మంచిగా పొడిగా మసాలా అయితే పట్టేసామన్నమాట. ఇంకా ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర రెడీ చేసుకున్నాము. చికెన్ అయితే ఉడికిపోయింది, అలాగే రైస్ కూడా అయిపోయిందనమాట. రైస్ మోస్ట్లీ ఇదిగోండి ఇలాంటి స్టీల్ వాటిల్లో లేదంటే ఇత్తడి గిన్నెలోనే వండుతున్నాను. అల్యూమినియం అయితే దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అవాయిడ్ చేస్తున్నాను. వన్ పర్సెంట్ ఎప్పుడన్నా ఫ్రైలకి ఒక కడాయి యూజ్ చేస్తున్నాను అంతే, అంతకుమించి ఇంకా వాడట్లేదు అనమాట. ఇంకా అన్నం అయిపోగానే డైరెక్ట్గా గ్రానైట్ మీద పెట్టొద్దు వేడి గిన్నె అని చెప్పారు కదా, ఇంకా నేను ఒక స్టీల్ స్టాండ్ అయితే తీసుకున్నాను. ఆ స్టాండ్ ఉంటే దాని మీద పెట్టేసి ఇంకా బౌల్ అయితే పెట్టేసా, అది రైస్ గిన్నె అయితే పెట్టేసాను అనమాట. ఇంకా కర్రీ ఒకటి ప్రిపేర్ చేయాలి. ఇవి అన్నీ రెడీగా ఉంటే కూర పొయ్యి మీద వేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. కర్రీ అయితే చికెన్ అయితే ఉడుకుతుంది, దాంట్లో నీసు నీరు అంతా పోయేంత వరకు కూడా వెయిట్ చేయాలన్నమాట. చాలా ఉబ్బతీస్తుందండి విజయవాడలో, టూ మచ్గా ఉన్నాయి అన్నమాట ఎండలు, మస్తు ఉడకపోస్తుంది. ఇంకా తూడ్చుకుంటూ ఆషు బుషు అనుకుంటూ వంటలు అయితే చేసుకుంటున్నాము. ఈ ఎండాకాలం అన్ని రోజులు ఎంత పెందలాడి వీలైతే అంత పెందలాడి వంటగదిలో వంటంతా కంప్లీట్ చేసుకుని బయటికి రావడమే చాలా ఉత్తమం అన్నమాట. ఇంకా చికెన్ అయితే ఉడికిపోయింది. ఒక పక్క పెద్దది మందపాటి బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని దాంట్లో ప ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి వేగిన తర్వాత మనం పట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలి. అది కూడా మంచిగా ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న చికెన్ ఉంది కదా ఆవగిల్లు పట్టింది, ఆ చికెన్ వేసేసుకోవాలి. మంచిగా ముక్కకంతా మసాలా పట్టేంత వరకు మంచిగా కలపాలండి.
మంచిగా
కిందికి పైకి కొంచెం ఎక్కువసేపే కలపాలి. అలా కలిపితేనే ముక్కకంతా మసాలా పట్టిద్ది, మంచిగా టేస్ట్ వచ్చిద్ది అనమాట. ఇంక ఇందులోకి నేను ఉప్పు కారాలు అలాంటివి ఏమీ వేయలేదు, మొత్తం మసాలా వరకే పెట్టాను. తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మసాలా అంతా ముక్కకు పట్టేసి మంచిగా మగ్గుతూ ఉంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది ఫ్రైలు కదా. ఇంకా అందులోటి కొబ్బరి పొడి వేసామంటే వెంటనే ఆయిల్ అంతా పీల్చేసుకునిద్ది. ఇంకా అందుకనే ఇంకా కొంచెం పసుపు కూడా తగ్గినట్టు అనిపిస్తే పసుపు కూడా వేసేసాను. తర్వాత ఉప్పు కారం కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంకోటి మసాలా పొడి వేయడానికి ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అది వేగిన తర్వాతే మసాలా పొడి వేసుకోవాలి. ఆ మాట చెప్పలేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ గురించి, అందుకనే చెప్తున్నాను. తర్వాత ఇక్కడ కారం కూడా వచ్చేసి మసాలా కారం వేసాను అనమాట. మసాలా కారంలో కూడా ఇప్పుడు అంత నచ్చట్లేదు, కొన్న కారము ప్రిపేర్ చేయాలి, అస్సలు టైం అయితే సెట్ అవ్వట్లేదు అనమాట. చూసుకొని ఆ కారం ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే ఇంక మనకి ఏం బాధ ఉండదు. కొద్ది కొద్దిగా చిన్న చిన్న జాడీల్లోకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ జాడీలోకి తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కావాల్సిన కూరకు కావాల్సినంత కారం అయితే వేసేసుకున్నాను అనమాట. మంచిగా కారం కానివ్వండి ఉప్పు కానివ్వండి మళ్ళీ ముక్కకంతా పట్టేలాగా మంచిగా కిందికి పైకి చేసేసి కలిపేసేయాలి.
కారం కూడా.
కలిపేసి మూత పెట్టేసి మంచిగా అది కూడా మగ్గనివ్వాలి. అప్పుడు ముక్కకు బాగా పట్టిద్ది, ఎర్రగా కనపడిద్ది. అలా వేగిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకోవడమే. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉంది తెలుసా అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. వేడి వేడి అన్నంలోకి ఇదిగోండి ఈ చికెన్ ఫ్రై చేసేసుకొని కడుపు నిండా తినేసామన్నమాట. మధ్యాహ్నం తిన్న తర్వాత చక్కగా కూర్చొని బోల్డ్ అన్ని కబుర్లు చెప్పుకొని అలా కాసేపు నడుము వాల్చి పడుకొని కబుర్లు అయితే చెప్పుకున్నాం అనమాట. చాలా చాలా కబుర్లు. నిజంగా ఊసులాడుతూ కూర్చుంటే పూటలు పూటలు గడిచినా కూడా తెలియదు కదా, ఎన్ని ఉంటాయో ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి అన్ని ముచ్చట్లు. సో అలా కూర్చొని మాటలు అయితే బోల్డ్ అని చెప్పుకున్నాము. ఇంకా తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇదిగోండి బయట అంట్లన్నీ వేసేసుకొని ఇంకా కూర్చొని తోముతూ ఉన్నాను. మా లక్కీ లోపలికి బయటికి బో తిరుగుతూ ఉంది, కూర్చోమన్న చోట కూర్చోవట్లేదు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, అసలు ప్రిన్సీతో పొద్దున్నుంచి మాట్లాడిందని మాట్లాడినట్టే ఉన్నాను. చాలా బాధిస్తుంది. ఇన్ని రోజులు లక్కే మొక్కది మిస్ అయింది, ఇప్పుడు మాకు కూడా మిస్ అయిన ఫీలింగ్ అనిపిస్తూ ఉంది. ఎంతో దూరం లేదు, వెళ్ళింది మా అమ్మ వాళ్ళ ఇంటికి అయినా కూడా చాలా బోరు కొడుతుంది, గుర్తొస్తుంది. పొద్దున ఫోన్ చేసి ఆమె సడన్గా నాకు I love you mummy అని చెప్పేసి చెప్పేసి ఇంక ఏడుపు స్టార్ట్ చేసేసింది, మిస్ you mummy అని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి వెళ్ళి ఇంకా అసలు మనసు ఉండబట్టట్లేదు అనమాట. నాకు బాగా గుర్తొస్తూ ఉంది. చాలామంది ఉట్టి వంటకి సంబంధించింది పెడితే నచ్చట్లేదు అంటున్నారు కదా, అందుకని ఇదిగోండి అంట్లు తోమేది, బెడ్షీట్లు మార్చింది, ఇల్లు ఊడ్చింది, బట్టలు కూడా ఉతికాను, అవి కూడా ఆరేసేది. చిన్న క్లిప్ అయితే ఉంది, లాస్ట్లో యాడ్ చేస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో అన్నా యాడ్ చేస్తాను. ఇంక ఇలా నేను కూర్చొని అంట్లు తోముతా ఉంటే మా ఫ్రెండ్ వచ్చేసింది అనమాట. తనకు అడుగుతా అని ఇంకా వద్దంటే వద్దని ఆపాను, కానీ ఆగదు కదా, వచ్చి చేసిందనమాట. తనకు అడుగుతా ఉంది. ఇంకా తను చూపించడం నాకు ఇష్టం లేదు, అందుకే చూపించలేదండి. ఇంకోటి నాకు ఇష్టం లేదు, తనకు కూడా కనపడడం ఇష్టం లేదు, అందుకనే. ఇంకా నెక్స్ట్ మా వారైతే మేము కష్టపడుతున్నాం అని చెప్పేసి మా ఇద్దరి కోసం చాయ్ అయితే పెడుతున్నాడు. ఇక్కడ మా ఓడు మా కదిరి ఉన్నాడు కదా, వాడు ఫో వీడియో తీస్తా ఉన్నాడు, ఈయన గెంతులన్నీ వేసేది వీడియో తీస్తూ ఉన్నాడు అనమాట. పంచదార బాటిల్లోకి వేసాను, అది కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఈ కప్పులో వేసి పక్కన పెట్టేసాము. ఫస్ట్ ఈ కప్పులో ఉన్న పంచదార అయితే వాడుతున్నాం అనమాట. ఇది కంప్లీట్గా అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇది డబ్బాలో పోసింది వాడొచ్చు అని చెప్పేసి. ఇంక ఈ నెల సరుకులు కొనాల్సింది అయితే ఏమీ లేదు. బడ్జెట్ వీడియో అడిగారు కదా లాస్ట్ టైం చేస్తాను అని చెప్పేసి అన్నాను కదా, నెక్స్ట్ ఈ త్రీ ఫోర్ డేస్లో బడ్జెట్ వీడియో కూడా వస్తుంది. నిజంగా ఉన్నది ఉన్నట్టుగా ఎవ్వరు అయితే చెప్పరండి. నిజంగా ఖర్చులను చూసి వామ్మో ఇంత ఖర్చు చేస్తారా అంటారు, ఖర్చు లేకపోతే అయ్యో ఇంతేనా అనిపించిద్ది, అండ్ ఇన్కమ్ కూడా ఇంత అనిపించింది. అంటే నేను ఎలా చేద్దాం అనుకున్నానంటే మంత్లీ మనకి అయ్యే నేను కట్టే చీటీలు కానివ్వండి అలాంటివి ఏమి షేర్ చేయొద్దు వద్దు అనిపించింది అనమాట. అంతే, నాకున్న ఈఎంఐలు కానివ్వండి ఇవన్నీ చేసి మీ మీద మీకు భయం కలగొద్దు, అయ్యో ఇంత సఫర్ అవుతుందా ఇంత బాధపడుతుందా అట్లాంటివి తెప్పించడం నాకు ఇష్టం లేదనమాట. అవి కాకుండా మాకు నెలకు గ్రాసరీస్కి సంబంధించి కానివ్వండి వాటికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి, ఓన్లీ ఖర్చుల వరకే చెప్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అలా చెప్పమంటారా లేదు అసలు ఏముంటాయి ఏంటి మొత్తం కలిపి చెప్పమంటారా అనేది మీరే ఒకసారి నాకు సజెస్ట్ చేయండి. అది దిష్టి కావచ్చు, లేకపోతే నా మీద అయ్యో అని సింపతి రావచ్చు, లేకపోతే భయం వేయొచ్చు మీకు కూడా ఇంత ఉంటుందా అని చెప్పేసి భయం కూడా వేసిద్దేమో, ఇట్లా ఉన్నాయి అనమాట. నేనేమనుకుంటున్నానంటే అసలు ఒక ఇరవై వేలు జీతం వస్తే నెలసరి అసలు ప్రతి ఒక్కరికి ఎంత ఖర్చులు ఉంటాయి, మాకు ఎంత ఖర్చులు ఉన్నాయి, వాటిల్లో మేము ఎట్లా సేవ్ చేసుకుంటున్నాం ఏంటనేది దానికి సంబంధించింది చేద్దామా అని చెప్పేసి అనుకుంటున్నాను. లేదు అసలు ఉన్నది ఉన్నట్టుగా పెట్టమంటారా అనేది కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నాకు అది తెలియట్లేదు అనమాట, అందుకే ఆపుతూ వస్తున్నాను. అలా ఆపిందే మా ఇంటికి సంబంధించిన ఖర్చు చెప్పకపోవడానికి రీజన్ అనమాట. అంటే అసలు ఎంత అయింది మేము ఎక్స్పెక్ట్ చేసి స్టార్ట్ చేసిన పని, ఇంటి పని అనేది ఒక లెక్క, తర్వాత పనులు పెంచింది దానికైన ఖర్చు ఒక లెక్క, తర్వాత మేస్త్రి కూడా ఎవ్వరు కూడా ఒప్పుకునే అమౌంట్కి అయితే ఇల్లు కట్టివ్వరండి. తర్వాత చాలా పేచీలు వస్తాయన్నమాట. అవి అలాంటివి ఉన్నాయి కాబట్టి నాకు చెప్పడం ఇష్టం లేక ఆ వీడియో చేయకపోవడానికి రీజన్ అనమాట. ఇంకా చాలా చాలా ఉన్నాయి, చాలా వరకు చాలా స్ట్రగుల్స్, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, అవన్నీ మీ దాకా తీసుకురాలేదన్నమాట. ఇంకా అంట్లు చాలా ఎక్కువైపోయాయి. అంత అంట్లు తోమేసరికి చేతులు ఎందుకో బాగా మంట పుట్టాయి అనమాట. ఇంకా అలా కొంచెం కొంచెం చేతులకి కొబ్బరి నూనె రాసుకొని ఇంకా బయటైతే అలా కూర్చున్నాను. వీళ్ళు ఇగో ఇలాంటి విన్యాసాలు చేస్తూ ఉన్నాడు అన్నాడు మా ఓడు, మా లక్కి మా ఆయన్ని ఎత్తుకోమని చెప్పి ఆయన ఎత్తుకున్న తర్వాత ఆటలాడుతూ ఉన్నారు. ఇంకా నేను కాసేపు అలా కూర్చున్న తర్వాత మళ్ళీ వచ్చేసి ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసాము. మధ్యాహ్నం ఇక్కడ ఏసీ వేసుకొని కూర్చొని కప్పుకున్న బొంతలు అవి ఉన్నాయి కదా, అవన్నీ అయితే మడత పెట్టేశాను అనమాట. కొన్ని బ్లౌజులు ఫుల్గా టైట్ అయిపోయినాయి, కొన్ని అని ఏముంది ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులు కూడా టైట్ అయిపోయినాయి. మధ్యాహ్నం ఒక నాలుగు బ్లౌజులు అలా తీసి వాటికి కుట్లు అవి ఉప్పు తీసేసుకొని నెక్స్ట్ శారీస్ కట్టుకుంటేనే బాగుంటుంది అనిపించేసి ఇంకా శారీస్కి సెట్ చేసుకున్నాను అనమాట బ్లౌజులన్నీ. ఇంకా ఈ బెడ్షీట్ కూడా వేసి చాలా రోజులు అవుతుంది. రేపైతే సూపర్ డూపర్ వీడియో రాబోతుంది, ఖచ్చితంగా చూడండి. దానికి సంబంధించి ఇదిగోండి బెడ్షీట్స్ అన్నీ కూడా మారుస్తూ ఉన్నాను అనమాట. నేను చేస్తుంటే ఇంకా నాగి కూడా వచ్చి హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా లక్కోడు మేము ఎక్కడుంటే అక్కడ మా తోక, మేమిద్దరం అని కాదు, నేను ఎక్కడుంటే మెయిన్ వాడు అక్కడికి వచ్చేస్తాడనమాట. అలా వాడు వచ్చేసి ఇంకా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు, ఊసులు చెప్తా ఉన్నాడు అనమాట. వాడితో మాట్లాడుతూ వాడిని ఎత్తుకొని ఆడిపిస్తే ఇంకా బెడ్షీట్ అయితే మార్చేసామన్నమాట. దీనికి సంబంధించినవి కూడా గలీబులు ఉండాలి, ఎక్కడ పెట్టాను ఏంటో అస్సలు దొరకట్లేదు. తర్వాత అసలు చాలా రోజుల నుంచి దిండ్లు గలీబులు లేకుండానే ఉన్నాయి. చూసి వాటికి ఏవో ఒక రెండు గలీబులన్నా తొడగాలని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ మార్చడం అయిపోయిన తర్వాత అక్కడ పడేసిన చీరలు కొన్ని అవన్నీ ఉన్నాయన్నమాట, అవన్నీ తీసుకెళ్ళి ఉతకడానికి అయితే వేసేసాను అనమాట. తర్వాత ఇంకా ప్రతి మూల నుంచి ఊడ్చుకుంటూ ఇల్లంతా చిమ్మేసాను అనమాట. చిమ్మేసి ఇంకా వంట పని అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఇంకోటి రేపు రాబోయే వీడియోకి సంబంధించింది కూడా చేశాను అనమాట. అదేం వర్క్ ఏంటి, ఏం వీడియో వస్తుంది ఏంటి అనేది మీకైతే ముందు ముందు చూపిస్తాను. ఈ ఇత్తడి గున్నెలు కూడా చిన్న బ్రాండ్ ప్రమోషన్ ఉంటే తీసాను అనమాట, వాటితో చిన్న వీడియో చేయాలి. సో ఆ వీడియో కూడా మీకు త్వరలో షార్ట్ రూపంలో అయితే వస్తుంది, ఇక్కడేం రాదు, ఇన్స్టాగ్రామ్లోనే వస్తుంది. సో ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో మనల్ని ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కూడా అనున్యాగి అని ఉంటుంది ఐడి, ఖచ్చితంగా ఫాలో అయితే చేసేయండి. అండ్ వీడియోస్ని లైక్ చేస్తున్నారా? ఇప్పటికీ లైక్ చేయకుండా ఉంటే నేను చెప్పిన తర్వాత లైక్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మీకు తోచిన కామెంట్ స్మైల్ సింబల్ పెట్టినా చాలండి, హార్ట్ సింబల్ స్మైల్ సింబల్ పెట్టి నన్ను సపోర్ట్ చేసండి ఖచ్చితంగా. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇందాక తోమిన అంట్లు ఉన్నాయి కదా, ఒక బుట్ట లోపలికైతే తీసుకొచ్చేసి అంట్లన్నీ అయితే సర్దుతున్నాను. మళ్ళీ అనిపించింది అయ్యే సరిగ్గా నీళ్ళు వెళ్ళాయో లేదో, మళ్ళీ అడుగుని అడుగున ఉండిపోతాయి నీళ్ళు, అంటే దీనికి చిల్లులు లేవు కదా వద్దులే అనిపించేసి ఇంకా ప్లేట్లు పైన పైన ఉన్న దబరాల వరకు అయితే మొత్తము కబ్బోర్డ్స్లో అయితే సర్దేశాను అనమాట. ఇంకా సర్దాన్ని కంప్లీట్ అయిపోగానే కాసేపు అలా కూర్చున్నాను. ఈలోపు ప్రిన్స్ అమ్మ ఫోన్ చేసింది, తనతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా తను బిర్యానీ మిస్ అవుతున్నా అంటే మా బాబుని దగ్గరలో ఉన్న గోరుముద్ద అనే హోటల్ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళి ఇప్పించమని చెప్పేసి మా బాబుకు ఫోన్ చేసిన. ఇంకా తను మాట్లాడుతూ ఉంటే నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇవి తాపేశ్వరం కా కాజాలంటండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి చాలా ఫేమస్ అంట. మీలో ఎవరికైనా తెలుసా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకొని వచ్చారనమాట. అసలు ఎంత బాగున్నాయో, ఎంత జ్యూసీగా ఉన్నాయో, పాకం అయితే అలా కారిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, నాకు బాగా నచ్చింది. రోజు ఒకటి అలా తింటా ఉన్నామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you so much for watching. Bye, I love you. Good night.